Praise Lord. అందరూ బాగున్నారా? మన టీమిండియా నిన్న ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచింది కదా, అందరికీ సంతోషమే. భారతదేశం ఫైనల్కి వెళ్ళాలని, ఫైనల్లో మంచి కప్పు కొట్టాలి అని చెప్పేసి ఎంతగానో మీరు అందరూ ప్రార్థన చేశారు. అయితే మన ఇండియా కేవలం క్రికెట్లో గెలవడమే కాదు, నేను చెప్తున్న కొన్ని విషయాల్లో కూడా గెలిస్తే వాటి గురించి మనం ప్రార్థన చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది కదా. పేదరికం మీద గెలవాలి. ఇంకా చాలామంది పేద బిడ్డలుగా ఉంటున్నారు, చాలా పవర్టీ లైన్లో ఉంటున్న బిడ్డలు ముందుకు సాగాలని ప్రార్థన చేస్తున్నారా? నిరుద్యోగం మీద చాలామందికి జాబ్స్ లేక బాధపడుతున్నారు. దేశమంతట్లో ఈ దేశాలు వదిలిపెట్టి విదేశాలకు వెళ్తున్న బిడ్డలు మన కళ్ళ ముందే కనపడుతున్నారు. ఇంకా చాలామందికి ఎడ్యుకేషన్ అందట్లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఎడ్యుకేషన్ అందాలని ప్రార్థన చేయండి. అత్యాచారాలు, ఇంకా రేపు, అలాగే మానభంగాలు, చాలా విషయాలు జరుగుతున్న సంఘటనలు మనం చూస్తున్నాం. వీటి నుంచి మనం గెలవాలని, మతోన్మాదం మీద గెలవాలని, ఉగ్రవాదం మీద గెలవాలని, కేవలం క్రీడా రంగంలోనే కాదు, విద్య, వైద్య రంగాల్లో, అనేక రంగాల్లో కూడా మన దేశము ముందుండాలని చెప్పేసి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరొక వాగ్దానం వినడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ప్రభుకి మహిమ కలుగునుగాక. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనము, నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. Praise Lord. ప్రతిరోజు కూడా మనమందరం నశించిపోతున్నాం. అనేక శ్రమలని, శోధనలని, బాధలని, కష్టాలని, కన్నీటి పర్యంతమైన పరిస్థితులతో ప్రతిరోజు కృంగిపోతూ, బాధపడుతూ, దిగులు పడుతున్న నీతోనే నీవు నశించిపోతున్నావని ఎరిగి దేవుడే మనుష్య కుమారుడుగా ఈ భూమి మీదకు వచ్చాడు. నీవు పడుతున్న శ్రమ, శోధన నుంచి నీవు బయటపడతావు. నువ్వేమి భయపడవలసిన అవసరం లేదు. నీకున్న ప్రతి శోధన, ప్రతి కలవరం, ప్రతి బాధ, ప్రతి ఇబ్బందికరమైన పరిస్థితి అంతా కూడా విడుదల పొందుకుని నీవే దేవుని ఎదుట సాక్షిగా నిలబడతావు. ఎవరన్నా ఏమన్నా అంటే ఏం దిగులు పడబాక, నీ కష్టాలు పోవు, నీ నష్టాలు పోవు, నీవింకా నశించిపోతావు, నీవు చేస్తున్న వ్యాపారంలో నష్టం వస్తుంది, నీవు రాస్తున్న ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతావు, అనేక రకాలైన ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటావు అని మాట్లాడుతూ ఉంటుంటే దిగులు పడకు. నీకు జాబ్ వస్తుంది, నీకు వివాహం జరుగుతుంది, మంచి గర్భఫలము నీవు పొందుకుంటావు, నీ వ్యాపారంలో వృద్ధి కలుగుతూ ఉంటుంది, నీ రోగ సమస్యలు ఎంతగానో కృంగిపోతున్నావు, అనేక రకాలైన ఇబ్బందులతో కలవరాలతో బాధపడుతుంటావు. నీ బ్రతుకులో నీ రోగ సమస్య, నీ శరీర స్వస్థత దేవుడే నీకు అనుగ్రహించబోతున్నాడు. నీకున్న కుటుంబ సమస్య ఏదైనా కూడా, అది బంధువుల మధ్యలో కావచ్చు, స్నేహితుల మధ్యలో, నీ రక్త సంబంధికుల విషయంలో, నీ కొడుకు, కూతురు, అల్లుడు, కోడల విషయంలోనే కావచ్చు, దేవుడు నీకు విడుదల కలుగు చేస్తారు. నీ గొడవలు తీరతాయి, నీ కోర్టు సమస్యలు తీరతాయి. ఎందుకంటే నీవు నశించిపోకూడదు. దేవునికి ఇంకా నువ్వు దగ్గరగా మార్చబడాలి, ప్రభువుకి ఇంకా ఇష్టమైన బిడ్డలుగా మార్చబడాలి. మీరందరూ దేవునికి ప్రియమైన బిడ్డలుగా మార్చబడడం కొరకు మీరు నశించిపోతున్నారని ఎరిగి దేవుడే మనుషునిగా ఈ భూమి మీదకి వచ్చాడు కదా, మరి నీకెందుకు ఇంత కలవరం, ఇంకా నువ్వెందుకు అంత కంగారు పడాలి? ప్రభువా, ఒక్కసారి నన్ను, నా కుటుంబాన్ని రక్షించవా, దీవించవా, ఆశీర్వదించవా? ప్రభువే చెప్పారు కదా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను.
కానా విందులో ఆయన ఒకసారి వివాహానికి వెళ్తే నీటినే ద్రాక్షరసంగా మార్చాడు ఆయన. మరి నీ శ్రమను మార్చడా? కుంటి వారికి నడకనిచ్చాడని, దెయ్యాలను వెళ్ళగొట్టాడని, కుష్ఠిరోగులను బాగు చేశాడని, ఆయన మాట మాత్రమే సెలవిస్తే అనేక మంది బాగుపడ్డారని, ఆయన చెయ్యి ఉంచితే అనేక రోగముల నుంచి జయం పొందుకున్నాము అని మనం వింటూ ఉంటున్నప్పుడు, నీవు ఎంతకాలం నుంచి బాధపడుతున్న రోగమైనా, ఎన్ని రోజుల నుంచి పడుతున్న ఆర్థికపరమైన ఇబ్బందులైనా సరే, నీ శాపగ్రస్తమైన బ్రతుకుడు మార్చుట కొరకే ప్రభు ఈ భూమి మీదకు వచ్చారు. మన పాపం నిమిత్తం ఆయనే కదా సిలువ శిక్షను అనుభవించారు. మనకు దీర్ఘాయువునివ్వడం కొరకు ఆయన మరణించాడు కదా, మృత్యుంజయుడిగా మారాడు కదా. ఆయన రక్తం వలనే మనకు పాపక్షమాపణ దొరికింది కదా. అంటే మన దారిద్ర్యతనంతటిని కూడా తీసివేసి మనల్ని ఉన్నతమైన కృప కొరకు మార్చడం కొరకు దిగి వచ్చిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట, నీవు నశించిపోవడానికి అవకాశం లేదు, నీవు కృంగిపోవాల్సిన అవసరం లేదు, నీవు నష్టముతో కష్టముతో దిగులు పడాల్సిన అవసరము ఏమాత్రము కూడా లేదు. ప్రభువు నీ సమస్యను తీర్చబోతున్నాడు. నీ శోధల నుంచి బయటపడబోతున్నావు. నీకున్న వేదనకరమైన స్థితి అంతా కూడా మార్చి సంతోషంగా మార్చబడుతున్నావు. పాస్టర్ గారు, దేవుడు మాకు నిజంగా విడుదల ఇస్తాడంటే మరి నువ్వెందుకు చేదుగా మార్చబడ్డావు? మారాలాంటి నీ బ్రతుకుని మాధుర్యంగా మార్చేది దేవుడే, కానీ నువ్వెందుకు చేదుగా మార్చబడ్డావు? కష్టాలు, నష్టాలు, శ్రమలు కొన్నిసార్లు నువ్వే తెచ్చుకుంటున్నావు. ప్రార్థన చేయట్లేదు, ఆరాధించట్లేదు, స్తుతించట్లేదు. దేవునికి ప్రియమైన బిడ్డలుగా మార్చబడకుండా మనకు మనమే ఎందుకు చేదుగా మారిపోతూ ఉంటున్నామో? సరైన క్రమాన్ని ఎందుకు నడుచుకోలేకపోతున్నాం? మనం ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవాలి కదా. బూతులైనను, సరసోక్తులైనను, వ్యంగ్యపు మాటలైనను, పాపపు మాటలైనను, అబద్ధపు బ్రతుకు, అక్రమమైన బ్రతుకు, నీతి లేని బ్రతుకు, ఇలా నువ్వు జీవించకూడదు కదా. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి కదా. శరీర ఆహారాన్ని ఎలా అయితే తీసుకుంటున్నామో ప్రతిరోజు కొద్ది నిమిషాలైనా సరే వాక్యాన్ని వినాలి కదా, శ్రద్ధగా వాక్యాన్ని వినాలి కదా. ఆయన వాక్యమే మనకు ఆహారము, ఆ వాక్యమే మనం తినాలి, దానినే నేను భక్షిస్తానని చెప్పేసి యెహెజ్కేలు అంటాడు కదా. మరి నువ్వు ఏమి వింటున్నావు? వింటున్నావు అసలు దేవుని వాక్యాన్ని? vakyam వినటం వల్లనే విశ్వాసం కలుగుతుంది. అనేకమైన మోటివేషనల్ మాటలు వినటం వల్ల కొద్ది కాలం ఆ మోటివేషన్ ఉంటుందేమో కానీ, బట్ క్రీస్తుని గురించిన మాట వినుట వలన మనము బలమును పొందుకుంటాము, శక్తిని పొందుకుంటాము. మరి సహవాసం కలిగి ఉన్నామా? ఆది అపోస్తులు అందరూ ఎంత సహవాసాన్ని కలిగి ఉన్నారండి వాళ్ళు. ఈరోజు సంఘాల మధ్య ఐక్యత లేదు, సేవకుల మధ్య ఐక్యత లేదు, విశ్వాసుల మధ్య ఐక్యత లేదు, కుటుంబాల మధ్య ఐక్యత లేదు, అసలు మనకి సహవాసమే లేదు, ఫెలోషిప్పే లేదు. చాలా భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉంటున్నాము. బాధతో మీకు చెప్తున్నాను, మనము చేస్తున్న ఈ 40 రోజుల ప్రార్థన, ఈ 6వ రోజులో దేవుని దగ్గర నువ్వు మొరపెట్టి ప్రార్థన చే. నీకు నేను, నాకు నువ్వు, మనమందరం కూడా కలిసి పెడుతున్న ప్రతి ప్రార్థన అవసరతల గురించి కింద కామెంట్ రూపంలో తెలియజేస్తున్న ప్రార్థన అవసరతలు, చెప్తున్న ప్రార్థన అవసరతలు, ఫోన్ కాల్స్లో మాట్లాడుతూ చెప్తున్న ప్రతి విషయాల గురించి కలిసి ప్రార్థన చేద్దాం కదా. దేవుడే మన గుంపును దీవించునుగాక. దేవుడే మనమందరం కూడా కలిసి చేస్తున్న ప్రార్థనను ఆలకించి ఆశీర్వదించగలిగిన దేవుడు కదా. ఐక్యత కలిగి సమాధానం కలిగి దేవుని దగ్గర మొరపెట్టే ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడండి, అంగీకరిస్తాడో. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును కూడా ఏకీభవించి ప్రార్థన చేస్తారో వారి మధ్య ఉండి వారి మొరలను ఆలకించి ప్రత్యుత్తరాన్ని దయచేస్తాడు కదా. మరి నువ్వెందుకు వదిలిపెడుతున్నావు? దేవుని దగ్గర మొరపెట్టు, ప్రార్థన చేయి, ఉపవాసముండు, కన్నీటితో దేవుని వేడుకో, దేవుని దగ్గర ఐక్యత కలిగి నిలబడు. సమాధానకరమైన కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించబడును గాక. తిండిబోతులుగా మారొద్దు, తాగుబోతులుగా మారొద్దు, సోమరిపోతులుగా ఉండొద్దు, నిద్రపోతులుగా ఉండొద్దు, పొగరుబోతులుగా ఉండొద్దు, తిట్టుబోతుగా, తిరుగుబోతుగా, గొడ్డుబోతుగా నీవు ఉండడానికి అవకాశమే ఉండకూడదు. దేవుని సువార్తను ప్రకటించడానికి తీర్మానం చేసుకో. ప్రార్థన చేసుకోవడానికి, విశ్వాసంలో ఉండడానికి, రక్షణలో నిలబడడానికి, ప్రభువులో స్థిరపరచబడడానికి నీకు నువ్వే తీర్మానం చేసుకుని నిలబడితే అనేక మందికి మాదిరికరముగా, అనేక మంది ఎదుట దేవుడు నిన్ను స్థిరపరిచి నిన్ను సిగ్గుపడనీయకుండా, ఎక్కడైతే అవమానం పొందావో, ఎక్కడైతే ఇబ్బంది పడ్డావో, ఎక్కడైతే శోధనను అనుభవించావో వారందరి మధ్యలోనే, నీ బంధువులందరి మధ్యలోనే, నీ స్నేహితులందరి మధ్యలోనే ప్రభువు నిన్ను హెచ్చించబడును గాక. నీ శ్రమ, నీ దుఃఖము, నీ వేదన, నీ కన్నీరు, నీ అవమానం, నీ నింద ప్రతి దాన్ని కూడా ప్రభు తీసివేయడానికే ఈ భూమి మీదకు వచ్చాను అని ఆయన మాట్లాడుతున్నారు కదా. దేవుని దగ్గరే ప్రాధేయపడు, ప్రభువునే అడుగు. దేవా, నా కొరకు దిగి వచ్చిన దేవా, నన్ను రక్షించుటకు వచ్చిన దేవా, నా పాపము నిమిత్తము ఈ భూమి మీదకి దిగి వచ్చిన దేవా, నీకే సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావములు ప్రభు అంటూ ఆయన దగ్గరే ఇప్పుడే ప్రాధేయపడుతూ వేడుకుంటూ మొరపెట్టి ప్రార్థన చేసేవారిగా ఉందాం. తల్ల వంచండి, కనులు మూసుకోనండి, ప్రేరాయిలు తీసుకోండి, నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి. కృపా సత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవా, నీ కృప కలిగిన దయగలిగిన బంగారు పాదములకు మరొకసారి వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. నశించిన దాన్ని వెతకి రక్షించుటకు మనిషి కుమారుడిగా ఈ భూమి మీదకి దిగి వచ్చిన దేవా, మీకే స్తోత్రాలు ప్రభువా. నీ వాగ్దానము ద్వారా, నీ మాట ద్వారా మాతో మరొక మారు మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచినందుకు స్తోత్రంలో ప్రభువా. నీ బిడ్డలుగా మేమందరము కూడా జాబ్ గురించి, సీటు గురించి, ఎగ్జామ్స్ గురించి, ఇంటర్వ్యూస్ గురించి ప్రభువా ఎన్నో రకాలుగా నీ సన్నిధిలో ఈ 40 రోజులు ప్రార్థన చేద్దామని తీర్మానం చేసుకున్నాం ప్రభువా. దయచేసి మా అందరికీ కూడా నీ శక్తిని మీరు అనుగ్రహించండి తండ్రి. గర్భఫలం లేని బిడ్డలకు మంచి అందమైన బిడ్డను అనుగ్రహించండి ప్రభువా. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు మంచి జోడిని ఏర్పాటు చేయండి తండ్రి. ఇల్లు కట్టుకుంటున్న బిడ్డలకి నీ సహాయం అనుగ్రహించండి. ఇల్లు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి కూడా నీ కృప చూపి నడిపించండి ప్రభువా. జాబు కోసము, రోగ సమస్యల కోసం, కుటుంబ సమస్యల నుంచి ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి ఎవరైతే గొడవలతో, కొట్లాటలతో, ల్యాండ్ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటున్నారో ప్రభువా, వాటన్నిటి నుంచి కూడా గొప్ప జయమును మీరు అనుగ్రహించి స్థిరపరిచి ఆదరణ దయచేసి మేలుల చేత నింపి స్థిరపరచండి ప్రభువా. నీ వాక్యాన్ని విని ఆధ్యాత్మికంగా నీ బిడ్డలు బలపరచబడాలి తండ్రి. కృపచేత నింపబడాలి ప్రభువా. మేలుల చేత నడిపించబడాలి తండ్రి. పరలోకమందును భూమి మీదను భూమి కింద ఉన్న వారందరిలో ప్రతి మోకాలు వంగబడుతుందని మాట్లాడుతున్నారు ప్రభువా. నా భర్త చూస్తే, నా భార్య చూస్తే, నా బిడ్డలు చూస్తే దేవా నిన్ను గనపరచలేని వారికి ఉన్నారు. దయచేసి వాళ్ళని క్షమించు ప్రభువా. నీ సన్నిధిలో మేమందరం కలిసి చేస్తున్న ప్రార్థనలో జనుల మధ్య అద్భుత కార్యాలు చేస్తానంటున్నావు కదా దేవా. మా అందరి మధ్యలో గొప్ప ఆశ్చర్యకరమైన రీతిలో నడిపించి స్థిరపరిచి అభివృద్ధిని దయచేయమని నిన్ను నమ్ముకున్న బిడ్డల పట్ల కార్యాలు నెరవేరుస్తానని చెప్పావు కదయ్యా. మా అందరి పట్ల కార్యాలు నెరవేర్చి స్థిరపరిచి కృపచూపి ఆదరణ దయచేసి మేలుల చేత నడిపించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు కుటుంబాలకు తోడయుండి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేయబడనుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలండి. ఈ పరిచర్య అభివృద్ధి గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. ప్రార్థనలో ఏకీభవించండి. ఈ వాక్యాన్ని మీ స్నేహితులకి, బంధువులకు కూడా షేర్ చేయండి. అలాగే డిస్ప్లే మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీ ప్రార్థనా అవసరతలను తెలియచేయండి. మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి, వాటన్నిటి గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలు దీవించునుగాక. ఉదయం 11 గంటలకు కూడా లైవ్ ఆరాధన వస్తుంది. ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనలో ప్రభువుని స్తుతిస్తూ గణపరుస్తూ ఆరాధించే బిడ్డలుగా ఉందాం. దేవుడు మనలను మన కుటుంబాలను మిక్కిలిగా నింపి స్థిరపరచబడునుగాక. ఆమెన్.